హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఈరోజు రెండు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల వరకు క్యాబినెట్ సమావేశం అయితే జరగబోతుందన్నమాట. అయితే మూడు వందల పదిహేడు జీవో క్యాబినెట్ సబ్ కమిటీ హాజరు హాజరు కానున్న మంత్రుల దామోదర్రావు, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్. మూడు వందల పదిహేడు జీవో ప్రభావిత ఉద్యోగులకు అభ్యర్థనలపై చర్చించనున్న కమిటీ. ఇప్పటికే స్పౌజ్ మెడికల్ మ్యూచువల్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భార్యాభర్త చేసుకున్న దరఖాస్తులపై కమిటీ సానుకూలంగా నిర్ణయం తీసుకుందన్నమాట. కమిటీ మిగతా దరఖాస్తులపై శాఖల వారీగా నివేదిక సిద్ధమైంది. అయితే పదహారవ తేదీ నాటికి జీఏడీకి చేరిన నివేదికల వాటిని చర్చించండి. సబ్ కమిటీ రెండు వేల ఎనిమిది డిఎస్ మరియు బాధితులకు ఉద్యోగాలకు ఇచ్చే అవకాశం ఉన్నట్టు వివిధ సబ్ కమిటీలు చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, పిఆర్సీలు పెండింగ్లో ఉన్నటువంటి అవన్నీ కూడా జీతభత్యాలు కూడా ఇక వాటిపైన చర్చించే అవకాశం ఉన్నట్టు మనకైతే సమాచారం అయితే వెలువడడం జరిగిందనమాట. ఇది ఉద్యోగులందరూ, పెన్షన్లందరూ కూడా గమనించగలరండి. ఇది ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.